వివరంగా చెప్తాడు. అంతేగా ఏంద్ర నేను చెప్పేది ఏంది అనుకోడు. ఇక్కడ నాయకుడికి కార్యకర్తకి మధ్యన కమ్యూనికేషన్ గ్యాప్ చాలా పెద్దది.
అవును.
వీళ్ళు రాచరికంగా ఫీల్ అవుతుంటారు, కార్యకర్తని ఏదో భటుడిలాగా ఫీల్ అవుతుంటారు.
హ్మ్. హ్మ్. సమన్వయ లోపమా? హ్మ్.
అది పోవాలా.
హ్మ్.
ముందు పార్టీ సంస్థాగత నిర్మాణం సంపూర్ణంగా మార్చుకోవడంతో పాటు ఎందుకు నువ్వు పాతిక మంది నాయకుల్ని బాగా ప్రిపేర్ చెయ్యవు?
హ్మ్. హ్మ్. అంటే అది అది లోపం జగన్ గారిదేనా?
ఖచ్చితంగా.
హ్మ్.
ఎంతసేపటికి మ్యాన్ చుట్టూ తిరుగుతోంది పార్టీ.
అవును. అది అది కూడా ఆయన చుట్టూనే. హ్మ్.
అది ప్రమాదం.
హ్మ్.
ఆయన చేయాల్సింది వ్యవస్థీకృతం.
హ్మ్.
జ కేసీఆర్ దెబ్బతిన్నా జగన్ తిన్నా వ్యవస్థీకృతం చేయకపోవడం వల్ల దెబ్బతింటున్నారు వీళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
తెలుగుదేశం సక్సెస్కి వ్యవస్థీకృతంగా ఉండటం, విధానపరమైనటువంటి లోపాలు వచ్చినప్పుడు దెబ్బతిన్నారు.
హ్మ్. అవును. హ్మ్.
రాజకీయం చేయడంలో తెలుగుదేశంతో అసలు వీళ్ళకి పోటీనే లేదు,
అంటే అధికారంలో ఉన్నప్పుడు ఆహ్, మంత్రులు బస్సు యాత్రలు ఏయో పెట్టారు అప్పట్లో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు.
అది ఫెయిల్యూర్.
అది సక్సెస్ కాలేదు. ఇప్పుడు కూడా మొన్న కూడా ఈ మేనిఫెస్టోకి సంబంధించి చంద్రబాబు మేనిఫెస్టోకి సంబంధించి వీళ్ళు ఏది ఆహ్, తొలి ఏడాది తొలి అడుగు ఏదో పెడితే దానికి ఆపోజిట్‌లో వీళ్ళు పెట్టారు. అది కూడా సక్సెస్. అంటే అప్పుడు లేదు, ఇప్పుడు లేదు. మరి ఇంకెప్పుడు అవుతారు వీళ్ళింకా?
అంటే నేనంటోంది అదే, ముందు సంస్థాగత నిర్మాణము, సంస్థాగత కార్యకలాపాల స్టైల్ తెలుసుకోవాలి.
హ్మ్. హ్మ్.
రెండవది అన్నిటికంటే ముఖ్యం మీడియా.
హ్మ్.
ఇతను ఓన్లీ సాక్షిని పట్టుకుని కూర్చున్నంతసేపు ఏం కాదు.
హ్మ్. అబ్బో! నేషనల్ మీడియాకి కూడా మంచి ఇంపార్టెన్స్ ఇస్తారుగా జగన్ గారు.
సాక్షిని సొంత కార్యకర్తలే చూడరు. ఏం చేస్తాడు నేషనల్ మీడియా?
<chuckles> జాతీయ మీడియా హ్మ్.
ఆడొచ్చి ఇక్కడ ఓటేయడిగా. ఆ లెక్కనే తెలుగుదేశం ఇస్తుంది. పవన్ కళ్యాణ్ కూడా నేషనల్ మీడియాకి ఇంటర్వ్యూలు ఇస్తాడు, తెలుగు వాళ్ళకి ఎవరు?
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకి దూరపు కొండలు ఉండి ఎప్పుడైనా సరే మన మనకి చిరాకు.
అద్ అదే. అవును. మెయిన్ అది. అవును. హ్మ్.
నేను కూడా చాలాసార్లు అనుకుంటా, నాకు ఇదివరకు నేషనల్ ఛానల్లో రమ జాయిన్ అవ్వమన్నారు ఆంధ్ర ప్రాంతానికి ఇన్ఛార్జ్.
హ్మ్. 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 హ్మ్.
అంటే నాకేం ఫీలింగు, మనోళ్ళతో ఇంటరాక్ట్ అవుతాం కానీ నేషనల్ ఛానల్ రాసుకుంటే నాకేం.
హ్మ్. అవును. అవును.